Hi friends, welcome back to my channel. ఈరోజు సండే అండి. ఇంకా మిద్దె తోటకైతే వచ్చేసాము. చూడండి, కొన్ని హార్వెస్ట్కి అయితే ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలైతే పైన ఆడుతున్నారు, మేమైతే హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. చూడండి, ఫస్ట్ అయితే టమాటా నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఈ చెట్టుకి ఒక రెండు చెట్లకి అయితే రెండు మూడు నాలుగు ఉన్నాయండి. వాటిని అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. ఇంకా వీటిలలో కొన్ని కలుపు మొక్కలు ఉన్నాయి, వాటిని కూడా తీసేస్తున్నాము. కొన్ని కొమ్మలు అయితే ఎండిపోతున్నాయి, వాటిని అయితే ఇలా కట్ చేసి ఇంకా వాటికి కర్రలు అవన్నీ అయితే కట్టేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇంకా ఈరోజు అయితే మొత్తం టెర్రస్ గార్డెన్లోనే ఫుల్ పని అయితే అయిపోయిందండి. ఈరోజు సండే కదా. ఇంకా నేను మా సార్ అయితే ఇంకా ఇలా హార్వెస్ట్ చేసుకుంటూ కొంచెం గార్డెన్ పనులు అయితే చేసామండి. ఇది చూడండి, ఫస్ట్ టైం అయితే గోరుచిక్కుడు హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. ఇది ఫస్ట్ కాపు అండి. ఈ బకెట్లో అయితే ఒక నాలుగు మొక్కలు అయితే ఉన్నాయి, బాగానే వచ్చాయండి. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కన గంట సింబల్ ఉంటుంది, దాని అయితే బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. కానీ ఇది గోరు చిక్కుడు అయితే తెంపడం అయితే చాలా టఫ్గానే ఉంటుందండి. ఎందుకంటే కొంచెం ముట్టుకుంటే కొమ్మలు ఇరిగిపోతాయేమో అని ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా అయితే ఒక్కొక్క కాయనైతే ఇలా పట్టుకుంటూ తీయాలండి. కానీ చాలా ఓపిక కూడా ఉండాలండి ఇది గోరు చిక్కుడు హార్వెస్ట్ చేయాలంటే. మనం అన్ని మొక్కలకి పైన పించింగ్ చేస్తూ ఉంటాం కదండి, ఇట్లా బ్రాంచెస్ రావడానికి. ఇలా గోరు చిక్కుడుకైతే ఇలా పించింగ్ అయితే చేయొద్దండి. ఇది ఆల్మోస్ట్ అదే పైకి వెళ్తూ ఉంటుంది. మనం పక్క నుంచి తెంపుతూ ఉండాలి కాయల్ని. అలా పైకి వెళ్ళినప్పుడు వల్ల పక్క నుంచి ఇలా మనకు కాయలు అయితే వస్తూ ఉంటాయి. మనం పైన పించింగ్ చేసామంటే అక్కడితో అయితే కాపు ఆగిపోతుంది. అలా అయితే ఎవరు చేయకండి. ఇంకా ఇది ఇలా టబ్బులో కాసే చిక్కుడు చెట్టు అనమాట. ఇది వచ్చి బీర్నీస్ చెట్టు అండి. ఇది ఇంకా కాపు రాలేదు, పూత అయితే వస్తుంది. ఇంకా కొంచెం ఆకులన్నీ ఇట్లా పురుగు వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ టైం అయితే పుల్లటి మజ్జిగ అయితే స్ప్రే చేయాలి. ఇందులో అయితే ఆనియన్స్ ఉన్నాయండి, స్ప్రింగ్ ఆనియన్స్. చూడండి, ఆనియన్స్ కూడా పెద్దగా అయిపోయాయి. నేను ఇవి సీడ్స్ వేసాను అనమాట. చాలా రోజులు అయిపోయింది, ఒకసారి అయితే హార్వెస్ట్ చేశాను. ఇప్పుడు ఇది సెకండ్ టైం అనమాట నేను హార్వెస్ట్ చేయడం. ఇలా చాలాసార్లు అయితే నేను స్ప్రింగ్ ఆనియన్స్ అయితే కట్ చేశాను. చూడండి, ఇంకా చిన్న చిన్నగా ఇలానే ఉన్నాయి. ఇవి నేను మళ్ళీ అయితే పెడతానండి, చిన్న చిన్నగా ఉన్నాయి, మళ్ళీ అయితే బ్యాగ్లలో పెడతాను.
ఇలా కలుపు మొక్కలు అయితే తీసేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అందులో ఉన్న మొక్కకి ఈ బలం అంతా ఈ మొక్కలే తీసుకుంటాయి. ఇంకా అందుకనే కలుపు మొక్కలు అయితే కంపల్సరీగా అయితే తీసేస్తూ ఉండాలి. ఇది చూడండి వంకాయ నేను నారు పెట్టుకున్నాను కదా, ఇంకా ఇలా ఉంటే ఇంకా రావట్లేదు, ఎండిపోవట్లేదు అనేసి మా సార్ నన్ను తెంపేసి ఒక పైన అయితే పెట్టేసామన్నమాట. చూడండి ఇలా మెల్లగా అయితే తెంపేస్తూ ఉండాలి గోరు చిక్కుడు. ఇది మొన్న వేసాను కదా విత్తనాలు, చూడండి ఫస్ట్ కాప్ అనమాట ఇదంతా. మనం ఇలా ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ టబ్బుల్లో పెట్టుకుంటే అయితే మన ఫ్యామిలీకి అయితే సరిపోతుందండి. ఇది కూడా విత్తనానికి అయితే పెట్టుకున్నాను. ఇది ఎగ్ వంకాయ. ఇది చూడండి, ఇది పెన్సిల్ దొండ రెండు అయితే వచ్చేసాయండి. ఇంకా పూత వస్తూ ఉంది. మనం కొన్ని లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే ఇంకా చాలా బాగా అయితే వస్తాయండి. ఇది చిక్కుడు చెట్టు. ఇది దొండ మొక్క అండి. ఇది మన పాతది ఉంది కదండి. ఇది చూడండి, ఇది లావుగా ఉందన్నమాట. నేను అది చిన్న సన్న దొండ మొక్క కొన్నాను కదండి, ఇందాక టూ వచ్చాయి కదా అవి. ఇవి చూడండి, వీటికి కూడా హార్వెస్ట్ చేస్తున్నాము. ఇంకా ఇలా తీగల పైకి అయితే పంపించేస్తున్నాము ఈ చెట్టునైతే. ఇంకా వాటిపైన పందిరైతే ఏం వేయలేదు, ఇలానే అయితే తీగల పైనుంచి అయితే వెళ్ళిపోతున్నాయి ఈ కొమ్మలు. చూడండి ఈ కాయకి ఈ కాయకి ఎంత డిఫరెంట్ ఉంది చూసారా. ఇవేమో సన్నగా ఉన్నాయి, కొంచెం లావుగా ఉన్నాయి అన్నమాట. ఇది అండి పెన్సిల్ దొండ. నేను అందుకే ఈ మొక్క అయితే తీసుకున్నాను. ఇవి కొంచెం లావుగా ఉంటే ఎక్కడ ఎర్రగా అయిపోతాయేమో అని చెప్పేసి అందుకని ఇంకా కొంచెం ఇలా ఉన్నప్పుడే తెంపేస్తున్నాము. ఇది చూడండి పాలకూర సీడ్స్ కూడా వచ్చేసాయి. ఇది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి నేను ఎలా సీడ్స్ తీయాలి అనేసి. మన టెర్రస్ గార్డెన్ నుంచి మన మొక్కల నుంచి మనం సీడ్స్ తీసుకుంటే మనం ఇంకా కొనాల్సిన అవసరం ఉండదండి. ఇది వచ్చేసి బీట్రూట్. ఇవి నాకు ఎందుకో కొంచెం పెద్దగా అయ్యాయి అనుకున్నాను, కానీ తీసి చూస్తే అయితే కొంచెం చిన్న చిన్నగా మీడియం సైజులో ఉన్నాయన్నమాట. ఇంకా ఇవైతే ఇలా హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. దీనికి ఇంకా కింద కూడా వచ్చాయండి అవి, మరి కింద వస్తాయో రావో తెలియదు, కానీ ఒక్క విత్తనానికి ఒకే కాయ వస్తాయి, కానీ వీటికైతే కింద చిన్న చిన్నగా కూడా వచ్చాయి. చూడండి అసలుకి ఇంకా పెద్దగా అవ్వాలి. నేను ఇంకా ఇలా పెద్దగానే పైకి కనపడుతున్నాయి, పెద్దగా ఉన్నాయి అనేసి ఇంకా నేను హార్వెస్ట్ అయితే చేస్తున్నాను.
అప్పట్లో అయితే సీడ్స్ ఉన్నాయనుకోండి, అవి దాచిపెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు నాలుగు ఉన్నాయనుకోండి, నాలుగు అయితే మొక్కలు పెట్టేస్తే ఆ మొక్కలు పెద్దగా అయ్యి పెరిగి కాయలు కాస్తాయి కదా, ఆ కాయల నుంచి మళ్ళీ విత్తనాలు అయితే తీసి మళ్ళీ దాచిపెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇలా ఇయర్ ఇయర్ అయితే అట్లా మొక్కలు పెట్టుకొని ఇంకా విత్తనాలను అయితే ఇంకా రెట్టింపు చేసుకునేవాళ్ళు. ఒకరి దగ్గర ఉంటే ఒకరికి అలా అయితే ఇచ్చుకొని మొక్కలు అయితే పెట్టుకునేవాళ్ళు అనమాట. అప్పుడు కొనాల్సిన ఉండేది కాదనమాట. ఇంకా ఒకరి నుంచి ఒకరు ఇలా ఇచ్చుకొని మొక్కలు అయితే పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు మనం బయట కొంటే మాత్రం కంపల్సరీగా అవి తొందరగా జర్మినేషన్ అయితే అవ్వట్లేదు. ఒకవేళ జర్మినేషన్ అయినా పూత లేటుగా వస్తుంది, పూత వచ్చిన కాపు అంత సరిగ్గా అయితే రావట్లేదండి. ఎందుకంటే నేను కూడా చూస్తున్నాను చాలా మట్టుకి. ఇలా దేశవాళీ విత్తనాలు మన గార్డెన్ నుంచే తీసుకోవచ్చు అనమాట. ఇలా చూడండి, నేను ఇప్పుడు ఇది గంగవెల్లి కూర కదా, ఈ కూర నుంచి నేను చూడండి ఇలా విత్తనాలు అయితే తీస్తున్నాను. ఇలా విత్తనాలు తీసుకుంటే మనం ఎప్పుడన్నా పెంచుకోవచ్చు. ఎవరైనా అడిగినా కానీ మనమైతే వాళ్ళకు కూడా ఇవ్వచ్చు అనమాట. ఎందుకంటే తొందరగా జర్మినేషన్ కూడా అవుతాయండి. ఒక్క విత్తనం నుంచి ఎన్నో మొక్కలు అయితే చేయొచ్చు అనమాట మనము. ఊరికే ప్రతిసారి వెళ్ళి మనం కొనాల్సిన పని అయితే ఉండదండి. నేను ఇంతకుముందు బెండకాయలు కూడా నేను అలానే పెట్టానండి. కింద గార్డెన్లో కూడా మా టెర్రస్ గార్డెన్ నుంచి వచ్చిన బెండ సీడ్సే తీసి నేనైతే అలానే పెట్టాను అనమాట. ఇంకా మా ఫ్రెండ్ కూడా నన్ను అడిగింది సీడ్స్ కావాలి అంటే, తనకు కూడా అయితే ఇచ్చానండి. చూడండి, ఇవి సుక్కకూర సీడ్స్. వీళ్ళైతే ఇన్ని తీసాను. ఇది వచ్చి పుదీనా టబ్బులో అయితే చూడండి చాలా బాగా అయితే వచ్చింది. త్రీ ఇయర్స్ నుంచి అయితే బాగా కాసిందండి. చాలా బాగా అయితే పెద్ద పెద్ద సైజులో అయితే ఆకులు అయితే వచ్చాయి. ఇంకా ఇప్పుడు సరిగ్గా రావట్లేదు, ఎన్ని లిక్విడ్స్ ఇచ్చినా కానీ సరిగ్గా రావట్లేదు. ఇంకా ఇది తీసేద్దామని అనుకుంటున్నాము. ఇది చూడండి, మొత్తం ఇందులో వేర్లు అయితే బాగా వచ్చేసాయి. ఇందులో నిమ్మ చెట్టు ఉందనేసి తీసి పక్కనైతే పెట్టి కింద గార్డెన్లో అయితే పెడతాము. చూడండి, నా దీన్ని చూడండి వేర్లు ఎలా వచ్చేసాయో. ఫుల్గా అయితే వేర్లు అయితే ఉండిపోయాయండి. ఇది త్రీ ఇయర్స్ నుంచి ఇలానే ఉందన్నమాట. నేను ఫస్ట్ టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇలా పుదీనా అయితే పెట్టాను. ఇది త్రీ ఇయర్స్ నుంచి ఇలా అయితే ఇందులో బాగా అయితే పెరిగిందనమాట. చాలా బాగా అయితే వచ్చిందండి పుదీనా. చూడండి ఎన్ని వేర్లు ఎలా కనబడుతున్నాయో చూడండి. ఇంకా దీన్ని మట్టిని అయితే మళ్ళీ ఈ బాక్స్లో అయితే వేసేసి ఈ డబ్బాలో వేసి ఆ వేర్లతో సహా ఆ పుదీనా చెట్టునైతే తీస్తున్నామండి. మళ్ళీ కింద ఎక్కడైనా పెడదామనేసి, ఎందుకంటే దానికి పోవడానికి ప్లేస్ లేదు, అందుకనేసి ఇంకా దాన్ని తీసి పక్కనైతే పెట్టేసి కింద ఎక్కడైనా పెడదాము అని అనుకుంటున్నాము.
కింద ఆల్రెడీ టే గార్డెన్లో ఇంకా రెండు పుదీనా మొక్కలు అయితే పెట్టామండి. చాలా అయితే అది వస్తుందన్నమాట. ఇది చూడండి చుక్క కూర. ఈ చెట్టు నుంచి నేను రెండు సార్లు, ఇప్పుడు సెకండ్ టైం అండి నేను పూత తీయడము. వీటిని కూడా సీడ్స్ అనమాట. ఇవి సీడ్స్ తీస్తున్నాను. ఇలా పువ్వు వచ్చింది అంటే సీడ్స్ అనమాట. ఇంకా ఈ చెట్టు కూడా ఇంకా అయిపోయింది అనమాట కాపు. అందుకనేసి ఈ పూ ఈ పూత అంతా తీసేసి ఎండబెట్టేస్తానండి సీడ్స్. ఇంకా ఈ మొక్క అంతా తీసేసి దాంట్లో కూడా ఏమన్నా మొక్కలు అయితే పెట్టుకుంటాను. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ పెడదామనేసి ఇక్కడ అంతా కొంచెం ఖాళీ చేస్తున్నాము. అంటే అటు సైడ్ వెళ్ళడానికైతే కొంచెం ఈ మొక్కలన్నీ జరిపేసి అటు సైడ్ ఆ టబ్బుని తీసుకెళ్తున్నామండి. చాలా వెయిట్ ఉంది కదా. ఇక్కడ సైడ్లో పెట్టుకుంటే ఏంటంటే వాటికి ముళ్ళు ఉంటాయి కదా, కుచ్చుకున్న అవకాశాలు ఉంటాయి. ఇంకా అటు సైడ్కుంటే ఎవరు అటు సైడ్ వెళ్ళరు, పిల్లలు కానీ వెళ్ళరు అని చెప్పేసి అదంతటా అదే పెరిగిపోతుందని చెప్పేసి అటు లాస్ట్కి అయితే డ్రాగన్ ఫ్రూట్ అయితే పెట్టేశాము. చూడండి మొత్తం అయితే హార్వెస్ట్ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు మొత్తం క్లీనింగ్ అయితే చేస్తున్నామండి. చాలా వరకు మొత్తం కింద అంతా డస్ట్ ఉందన్నమాట. రోజు క్లీన్ చేస్తాము. ఇంకా లోపల వరకు అయితే మొత్తం చెత్త ఉంది అని చెప్పేసి ఫుల్గా అయితే క్లీన్ చేసేస్తున్నాము. నేనైతే ఎప్పుడు ఇలా ఒక కవర్లో అయితే ఇలా ఆకులు, ఎండిపోయిన ఆకులు అన్నీ అయితే ఇలా వేసుకుంటానండి. మనము మొక్కలు పెట్టుకునేటప్పుడు టబ్బులలో ఒక లేయర్ వైజ్గా వేస్తాం కదా, అందుకని అలా అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇంకా ఇలా టెర్రస్ గార్డెన్ పైన పడిన మట్టిని అయితే పడేయకుండా మళ్ళీ మన కుండీలో వేసుకుంటే మట్టి అయితే అందులో ఉండిపోతుంది కదా. ఇంకా ఇలా అయితే మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా ఇద్దరం అయితే వాటర్ అయితే పోసేస్తున్నాము. చూడండి ఇంకా ఇక్కడ మాకు వాటర్ ట్యాప్ ఉంది కానీ అక్కడ నుంచి వాటర్ అంత సరిగ్గా రావట్లేదని డైరెక్ట్ ట్యాంక్లోంచి వాటర్ అయితే పెట్టి ఇంకా ఇంకా ఫ్లోర్ అంతా కడగాలి. ఇంకా ఇంకా వాటర్ అయితే ఫుల్గా అయితే పోస్తున్నాము. చూడండి మా బాబు కూడా హెల్ప్ చేస్తున్నాడు. మొత్తం వైపర్ తీసుకొని వాటర్ అంతా అక్కడ నిలిచిపోతాయి అనేసి తీసి ఇంకా అటు సైడ్ తోస్తుండనమాట. ఇంకా నేను మొత్తం ఫ్లోర్ అంతా కడుక్కుంటూ క్లీన్ చేసుకుంటూ అయితే వస్తున్నాము. చూడండి మొత్తానికైతే టెర్రస్ గార్డెన్ మొత్తం క్లీన్ అయితే చేసామండి. చాలా ఫ్రెష్గా ఉంది ఇప్పుడైతే. ఇంకా కొన్ని టబ్బులు అయితే ఖాళీ అయిపోయాయి కదా, వాటిలో కొత్తగా అయితే మొక్కలు అయితే పెట్టుకోవాలి. చూడండి మొక్కలు అయితే ఎంత బాగున్నాయో. ఇంకా ఫ్లోర్ మొత్తం కడిగేసి ఇలా మెట్లు కూడా కడిగేసామండి. చూడండి ఇక్కడ టబ్బులలో కూడా కొంచెం డస్ట్ ఉంటే వాటిని కూడా జరిపేసి వాటర్ పోసి ఈ బొమ్మలు ఉన్నాయి కదా వాటిని కూడా మొత్తం కడిగి మొత్తం అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాము. నేను ఫ్రైడే ఫ్రైడే మెట్ల మీద మొత్తం కడుగుతాను. ఈరోజు అయితే ఫుల్గా అయితే మీకు చూపిస్తున్నాను. చూడండి ఇవి మన టెర్రస్ గార్డెన్ నుంచి వచ్చిన హార్వెస్ట్. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. టమాటా, దొండకాయ, గోరుచిక్కుడు, చుక్కకూర, స్ప్రింగ్ ఆనియన్స్, రాడిష్, బీట్రూట్. చూడండి స్ప్రింగ్ ఆనియన్స్కి అయితే ఆనియన్ అయితే పెద్దగా అయిపోయాయి. ఇంకొకటి తెంపుతుండే ఒకటి అయితే కట్ అయిపోయిందండి.
బీట్రూట్, గంగవెల్లి కూర, ఇవి చిన్నగా ఉన్నాయి. ఇంక ఇవి డైరెక్ట్ ఇలా కట్ చేసుకొని అయితే నార్మల్గానే తినేస్తామండి ఇంకా వాటిని. ఇంక ఇవి చూడండి, ఇవి సీడ్స్ అన్నమాట. గంగవెల్లి కూర సీడ్స్, గోరు చిక్కుడు సీడ్స్. ఇప్పుడు వీటి నుంచి కూడా మనం మళ్ళీ మొక్కలు అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇవి ఎండిపోయాక మళ్ళీ అయితే మొక్కలు పెట్టుకోవచ్చు. ఇవేమో సుక్కకూర సీడ్స్. ఇదే అండి ఈరోజు వీడియో. టూ అవర్స్ అండి హార్వెస్ట్ చేసాము. ఫుల్గా క్లీనింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఇందాక పుదీనా నార ఉంది కదండి, వేర్లతో ఉన్నది, అదైతే మా పక్కన గేట్ దగ్గర పక్కింటి వాళ్ళ దగ్గర కొంచెం ఖాళీ ప్లేస్ ఉందనమాట. ఇంకా అక్కడైతే పెట్టాము చూడండి. Bye friends.